ఏదైతే వాహన మిత్ర పథకానికి సంబంధించి వాహన మిత్ర పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అనమాట. ఆన్లైన్ స్టేటస్ అయితే తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఏదైతే వాహన మిత్ర పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు ఆటో, అదేవిధంగా మ్యాక్సీ క్యాబ్ ఉన్న డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ కూడా ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి మనకి అఫీషియల్గా స్టేటస్, అప్లికేషన్ స్టేటస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే మనకైతే కనిపించడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే నేను లింక్ అయితే ఇస్తాను వీడియో డిస్క్రిప్షన్లోని. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ ఇక్కడ త్రీ డాట్స్ దగ్గర క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్, ఈ అప్లికేషన్ స్టేటస్ అనేది దగ్గర క్లిక్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించి నెక్స్ట్ పేజీ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయినప్పుడు ఇక్కడ స్కీమ్కి సంబంధించి ఏ స్కీమ్ అనేది ఇక్కడ మనం చూసుకుంటే ఆటో డ్రైవర్స్ మనకు అది ఒకటి ఉంది కదా, ఇది నెక్స్ట్ తల్లికి వందనం ఒకటి, ఇవన్నీ మనం పక్కన పెడితే ఆటో డ్రైవర్స్ మనకి సేవలు అనేది ఉంది కదా, దీన్ని ఓకే అయితే చేసుకోండి. ఇయర్కి సంబంధించి లేటెస్ట్ ఇరవై ఐదు ఇరవై ఆరు. నెక్స్ట్ మీ ఆధార్ నెంబర్, యూఐడి అంటే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అయితే కనిపిస్తుంది కదా, అది కూడా కింద ఎంటర్ క్యాప్చా దగ్గర ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టినట్లయితే దీనికి సంబంధించి మీ డీటెయిల్స్ అయితే ఇలా రావడం జరుగుతుంది. అప్లికేషన్ డీటెయిల్స్, అదేవిధంగా దీనికి సంబంధించి స్టేటస్, పేమెంట్ స్టేటస్ దగ్గర ఏంటనేది మనకి సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా క్లియర్గా కనిపిస్తుంది. మీ డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి ఇందులోని. సో ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోవాలి. ఈ అఫీషియల్ లింక్ అనేది మనకి వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, అక్కడ నుంచి చెక్ చేసుకోండి. ఒక లైక్ చేయండి. ఇలాగే మరిన్ని పథకాల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.